ఈరోజు మనం డాక్టర్ పిఎస్వి రామారావు గారితో విజయనగరంలో ఉన్నాం. ఎండాకాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యంగా ఓఆర్ఎస్ఎల్ అనేది ఫ్రీక్వెంట్ గా ప్రజలందరూ ఎండాకాలంలో డయేరియాలో కానీ హైడ్రేషన్ గురించి చెప్పి తీసుకుంటుంటారు. వారి మీద కొన్ని వివరాలు డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. Sir, good morning sir. Sir, ఇప్పుడు ఎండాకాలం ఎండల తీవ్రత విపరీతంగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలు ఓఆర్ఎస్ఎల్ అనేది ఎక్కువగా తీసుకుంటున్నారు. అసలు ఏం తీసుకోవాలి, ఆ ఓఆర్ఎస్ఎల్ అనేది తీసుకోవచ్చా అనేది కొంచెం వివరంగా చెప్పండి.
ముఖ్యంగా విజయనగరం పుర ప్రజలు మరియు విజయనగరం జిల్లా వాసులకి శుభాభినందనలు. ముఖ్యంగా రానున్న కాలం అంతా కూడా ఎండాకాలం. ఈ ఎండాకాలంలో మనం బయటికి వెళ్తే చాలా బాడీలో ఉన్న వాటర్ లాస్ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఎండాకాలంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల వల్ల అట్మాస్ఫియర్ అది పొల్యూట్ అయిపోయి మోషన్స్, వామిటింగ్స్ ఇవన్నీ రావడానికి కూడా చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో అటువంటిప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటిగా prevention is better than cure అంటారు. సో మీరు ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండటం, ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి వెళ్ళినట్టయితే ఏదైనా కవర్ చేసుకుని, అది కూడా వైట్ క్లాత్ లాంటిది, లైట్ షేడెడ్ కలర్ దుస్తులు ధరించి మీరు బయటికి వెళ్ళమని, ఎక్కువసేపు ఎండకి ఎక్స్పోజ్ అవ్వద్దు. ఒకవేళ తప్పని పరిస్థితులు ఉంటే ఎక్కువ ఫ్రీక్వెంట్గా నీడలో ఉండడం, నీడ పట్టున ఉండటం చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో టెంపరేచర్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోయింది. పరిస్థితుల వల్ల కావచ్చు, బయట పొల్యూషన్ ఇంక్రీజ్ అవడానికి రీజన్స్ చాలా ఉన్నాయి, అవన్నీ చెప్పుకుంటూ పోతే ఈ రోజు అవ్వదు. కానీ ఏంటంటే మనం ముందుగా ఈ ఎండాకాలంలో హీట్ స్ట్రోక్కి ఎక్స్పోజ్ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవడం, అలాగే కొన్ని పదార్థాలు ఏదైతే ఉన్నాయో తీసుకోకూడనివి, తీసుకోవాల్సినవి ఈరోజు నేను మీకు చెప్తాను. ముఖ్యంగా నేను గత 20 సంవత్సరాలుగా ఇక్కడ విజయనగరంలో ఇంటెన్సివిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఎన్నో రకాల పేషెంట్స్ ట్రీట్ చేస్తున్నప్పుడు ఈ హీట్ స్ట్రోక్ పేషెంట్స్ కూడా ఈ మధ్య వస్తున్నారు. హీట్ స్ట్రోక్ అంటే యూజువల్గా ఏంటంటే మనం యూజువల్గా ఎండలకు ఎక్స్పోజ్ అయిన తర్వాత చిన్నదే కదా అని చెప్పేసి మనం ఏం పర్వాలేదు అనుకుని వాటర్ అది తీసుకోకుండా, మళ్ళీ మనం నీడకి వెళ్లకుండా మనం కంటిన్యూస్గా వర్క్ చేస్తుంటే టెంపరేచర్ 101 దాటేసిన తర్వాత 103 దాటేస్తుందండి. 103 దాటిన తర్వాత మీరు ఏం చేసినా కూడా ఆ టెంపరేచర్ తగ్గదు. ఇంకా అలా విషియస్ సైకిల్లా వెళ్ళిపోయి పేషెంట్ తెలివి తప్పేసి కోమా స్టేజ్లోకి తీసుకొస్తున్నారు. అంత పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎవరైనా సరే 101 100 లోపే ఉండేలాగా మెయింటైన్ చేసుకోండి. దీనికి మొదటగా ఇందాక చెప్పినట్టుగా ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండటం, ఇంకా ఎక్స్పోజ్ తప్పినప్పుడు టెంపరేచర్ పెరిగినప్పుడు ఇమీడియట్గా చల్లని నీళ్ళతో ఒళ్ళంతా శుభ్రం చేసుకుని నీడ పట్టున ఉంటే చాలా వరకు తగ్గిపోద్దండి. ఎందుకంటే 101 దాటిన తర్వాత, ఈవెన్ టెంపరేచర్ 101 టెంపరేచర్ దాటిన తర్వాత టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఏమీ పనిచేయవు. దానికి ఒకే ఒక ట్రీట్మెంట్ కోల్డ్ స్పాంజింగ్ అంటాం. అంటే మొత్తం బాడీ అంతా కూడా తడిగుడ్డతో తుడిచేస్తే లోపల ఉన్నటువంటి వేడి అంతా కూడా ఈ తడిగుడ్డలో ఉన్నటువంటి చల్లదనం వల్ల బయటకు వచ్చేయడం వల్ల తొందరగా రికవర్ అవుతారు. అంతేకాకుండా మన ఇంజెక్షన్స్ ఇవ్వలేదు, టాబ్లెట్లు ఇవ్వలేదు అని మాత్రం ఎవరూ మీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే స్టడీస్ అన్ని ప్రూవ్ చేస్తున్నాయి, conductive exposure of the low temperature is the effective measure of reducing the body temperature. అంటే మనం బై నుంచి చల్లగాలి వేసేసి ఫ్యాన్ వేసేస్తే కండక్టివ్ మెథడ్ ద్వారా ఎవాపరేషన్ అయిపోయి బాడీలో నుండి కూలింగ్ అంతా తగ్గిపోతుంది. దాంతోపాటు మనం ఏదైతే ఫ్లూయిడ్స్ కావాలో రీప్లేస్మెంట్, ఎందుకంటే బాడీలో ఎండకి ఎక్స్పోజ్ అయిపోయినప్పుడు మన బాడీలో ఫ్లూయిడ్స్ అన్ని కూడా లాస్ అయిపోతాయి. దానికి మనం కంపల్సరిగా కొన్ని ఫ్లూయిడ్ రీప్లేస్ చేసుకోవాలి. అందులో మొదటిది ముందు చల్లటి మంచినీళ్ళు తాగడం, ఇంకా మనకు అవకాశం ఉంటే మజ్జిగ తాగడం, ఇంకా అవసరం ఉంటే బార్లీ నీళ్ళు తాగడం, ఇంకా ఏమైనా అవకాశాలు ఉంటే కొబ్బరి నీళ్ళు లాంటి న్యాచురల్ ఫ్రూట్ జ్యూసెస్ తాగాలి. అంతేగాని ఈ మధ్య కొన్ని ఫ్రూట్ జ్యూసెస్ షాపులు అని చెప్పేసి మిల్క్ షేక్లు అవి ఇవి అందులో ఐస్ క్రీములు మిక్స్ చేసుకుని తర్వాత అవన్నీ రకరకాల డైస్ యాడ్ చేసి అవన్నీ తాగుతున్నారండి. దయచేసి వాటి జోలికి మాత్రం ఎవరు వెళ్ళవద్దని ప్రజలకు మేము చెప్పుకుంటున్నాం.